పూర్తి అరగంటల్లో ప్రముఖ పాత్ర వహించాలని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుతున్నాను థ్యాంక్ యూ ఒక విజ్ఞప్తి ఏమంటే మీ ఏరియాలో గాంజా ఎక్కడైనా ఉంటే పోలీసులకు సమాచారం ఇస్తే మీ వివరాలు చాలా గోపెన్గా ఉంచుతాం డెఫినెట్గా ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకుంటాము ఆ ఫోన్ చేసిన వ్యక్తికి ఆ రిజల్ట్ కూడా చెప్తాం మీరు ఇచ్చిన సమాచారం వరకు మేము ఈ విధంగా సక్సెస్ అయ్యాము థ్యాంక్ యూ అని వాళ్ళకు కృతజ్ఞతలు చెప్తాము అట్లాగే వాళ్ళ విషయాలు చాలా రహస్యంగా ఇస్తాం అది కూడా వాళ్ళకి ఇష్టం ఎందుకు అయినా కానీ

ఈరోజు ఆర్మీ రూరల్ ఇన్స్పెక్టర్ పరశురాముడి ఆధ్వర్యంలో గాంజా పైన రాబోయిన సమాచారం మేరకు ఉదయం పొందుకున్నప్పుడు పెద్ద బల్యాన్ని బుక్స్లో ఒక వ్యక్తులను పట్టుకొని అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర రెండు కిలో వంద గ్రాములు గాల్స్ ఇచ్చేయం జరిగింది ఇందులో శ్యామల అని ఒక ఏడు ఉంది అట్లాగే మసాలా అని ఫిఫ్టీ సెవెన్ ఇయర్స్ అతను ఒక ఇదినారు వీళ్ళ దగ్గర నుంచి అట్లాగే ఎవరు ఉంటారు కంజూమర్స్ ఎవరు ఎవరు ఉన్నారు వాళ్ళు కూడా గుర్తిస్తాము వాళ్ళు కూడా డిమాండ్ చేస్తాము విద్య ఇప్పుడు ఇందులో స్పెషల్ లో భాగంగాడు లాస్ట్ టైం కూడా ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి ఒకతను పరిస్థితి ఒక ముద్దాయి ఎస్కేప్లో ఉన్నాడు ఫైరోజెన్ అతను కూడా పట్టుకోవడం జరిగింది ఇలా ముగ్గురిని డిమాండ్ అని చూస్తున్నాము అట్లాగే ముఖ్యంగా మా ఎస్పీ గారు ఈగల్ ఐజీ గారు వాళ్ళ దగ్గర నుంచి ఇన్స్ట్రక్షన్ చాలా క్లియర్గా ఉన్నాయి గాంజా రహిత ప్రాంతంగా మీరున్న ఏరియాస్ మార్చాలని చెప్పేసి గ్రౌండ్ లెవెల్లో అంటే ఎవరైతే కన్జ్యూమర్స్ వాళ్ళ లిస్ట్ కూడా చేసి వాళ్ళు కూడా ప్రొడక్షన్ ఏదైనా సమాచారం ఉంటే మీరు ఎవరిచ్చినా కూడా దాన్ని హ్యాపీగా తీసుకొని పూర్తిగా నిర్మూలనలో భాగస్వామిని అనుకుంటున్నాము అందులో మీరు కూడా సహితంగా కోరుకుంటున్నాము గాంజా చాలా ఏరియాల్లో చేప కింద దిగులాగా పోతా ఉంది చాలామంది స్వచ్ఛంద కాలేజీ ఆధ్యంతోను స్కూల్ టీచర్స్తోనూ అలాగే స్వచ్ఛంద సంస్థ కలుసుకొని డ్రగ్స్ డ్రగ్స్ దుబ్రో దాని మీద వ్యసనాల దూరంగా దాని మీద చాలామంది ర్యాలీస్ పెడుతున్నాము కాలేజీ మీటింగ్ పెడుతున్నాము ఎన్జిఓ వాళ్ళతో కట్టి మీటింగ్స్ పెడుతున్నాము ఈవెన్లో ఇంకా గాంజా మన వైపు మన మధ్యలో ఉంది కంజూమర్స్ అలవాటుపడేవారు ఉన్నారు తెచ్చేవారు ఉన్నారు వాళ్ళపైన నిఘా నిఘా పెట్టి పోలీసు వాళ్ళపైన కఠినమైన చర్య అలాగే అవేర్నెస్లో భాగంగా అన్ని కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాము పబ్లిక్కి కింద లెవెల్లో కూడా మన ఇంట్లో కూడా గాంజా వస్తుంది మన పిల్లల్ని జాగ్రత్త పెట్టుకోవాలి తల్లిదండ్రులు చేరేలాగా కూడా మనమంతా దీని ప్రచారం వివరించి పూర్తి అరగంటల్లో ప్రముఖాలు చూపించాలని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుతున్నాను థ్యాంక్ యూ ఒక విజ్ఞప్తి ఏమంటే మీ ఏరియాలో గాంజా ఎక్కడైనా ఉంటే పోలీసులకు సమాచారం ఇస్తే మీ వివరాలు చాలా గోప్యంగా ఉంచుతాం డెఫినెట్గా ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకుంటాము ఆ ఫోన్ చేసిన వ్యక్తికి ఆ రిజల్ట్ కూడా చెప్తాం మీరు ఇచ్చిన సమాచారం వరకు మేము ఈ విధంగా సక్సెస్ అయినాము థ్యాంక్ యూ అని వాళ్ళకు విజయ్ఞానం చెప్తాము అట్లాగే వాళ్ళ విషయాలు చాలా రహస్యం అది కూడా వాళ్ళకి ఇష్టం ఎందుకు లైన్ కానీ ఫోన్ చేసి చెప్పచ్చు డెఫినెట్ గా పోలీస్ స్టేషన్ త్వరితంగా ముద్దాండ్ కూడా ఐడెంటిఫై చేసినా చాలా మటుకు ఒకసారి లోకల్ పబ్లిక్ అంశం రికా పెట్టే లోపల వాళ్ళ పాత్ర పరిమితం అవుతుంది ఆల్మోస్ట్ మైల్జోన్ దేనితో ఆగిపోతారు బట్ నిరంతరమైన నిఘా వాళ్ళ మీద ఉంటుంది ఇది ముఖ్యంగా ఇక్కడ మన ఏరియాలో ఇప్పుడు లేదు కానీ మొన్న సిక్స్ మంత్స్ బ్యాక్ కూడా పల్లెల్లోనూ లేదా అడుగు ప్రాంతాల్లోనూ ఈ బంతిపూల చెట్లు మెడపు చెట్ల మధ్యలో ఒక పది ముక్కలు పదిహేను ముక్కలు వేసుకొని వాడుకునేది అలవాటుగా ఉండింది దాంట్లో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కరెక్ట్ బాగా కరెక్ట్ చేస్తున్నాం ఇప్పుడు పూర్తిగా తగ్గింది లారీ డ్రైవర్ వల్ల మాన్యం నుంచి వరుస నుంచి వస్తానని చెప్పి ఉన్నాయి వాడిపై కూడా నిఘా పెట్టాము డెఫినెట్గా సరైన సమాచారంతో దీన్ని పూర్తిగా నిర్మూలిస్తాము ఇప్పుడు బైరెడపల్లి పిఎస్ కైంలో మంజూరు ఒక ట్వంటీ ట్వంటీ ఫోర్ లాస్ట్ ఇయర్ జరిగిన టైంలో ఒక అక్కడిని అరెస్ట్ చేసి ఒక కిలో వంద గ్రాములు సీజ్ చేయడం జరిగింది అప్పుడు ఇంకో అక్కడికి పలార్ రోడ్డు అతనే అతను రోజు అని అతను మల్లారి మన బెంగళూరు సరిహద్దు ప్రాంతంలో ఉంటున్నాడు అక్కడ నుంచి బెంగళూరులో కూడా గాంధీ తరలిస్తాను మిగా సమాచారం పెట్టుకున్నాము ప్రస్తుతం అంత దగ్గర చిక్కలేదు బట్ సమగ్రంగా విచారంగా తీసుకొని సమగ్రంగా విచారణ జరిపి ఏదైనా తర్వాత తెలియజేస్తాం